హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నేను రవ్వ లడ్డు తయారు చేస్తున్నానండి. రవ్వ లడ్డు చాలామంది అంటారు 2-3 రోజులకే గట్టిగా అయిపోతుంది, బూజు పట్టినట్లు అయిపోతుంది అనేసి. అలా ఏం కాదండి. నేను చెప్పిన కొలతల్లో నేను చెప్పినట్టు చేస్తే నెల రోజులు ఖచ్చితంగా ఉంటాయి. నోట్లో నేస్తే వెన్నలా కరిగిపోతాయి, అంత మెత్తగా బాగుంటుంది, దూదులా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో మీరు చేసుకోండి, చేసుకొని చూడండి ఎంత టేస్టీగా. నాకు తెలిసినంతవరకు స్వీట్లో ఏదైనా ఈజీగా తయారయ్యే స్వీట్ అంటే నేను చెప్పేది రవ్వ లడ్డునే. నాకైతే చాలా ఇష్టం, నిజానికి చాలా బాగుంటుంది. దానికోసమని జీడిపప్పులు వేపుకుంటున్నాను. జీడిపప్పులు పైన పెట్టి లడ్డు చుడితే చాలా బాగుంటుంది. దానికోసమని కొంచెం నెయ్యి వేసి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపుకున్నాను. అదేనండి, గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకున్నాను. ఇదే నెయ్యిలో ఇప్పుడు ఉప్మా రవ్వ కూడా తీసుకొని వేపుకుందాం. నేనైతే కిలో ఉప్మా రవ్వ చేస్తున్నాను రవ్వ లడ్డు. ఈ వేసవిలో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదండి, ఏ ఒకటి చేసి పెడుతుంటే బాగుంటుంది. లేకపోతే ఊరికి షాపుల్లోకి వెళ్ళి ఏ ఒకటి కొని తెచ్చుకొని తింటూ ఉంటారు. ఏమైనా షాపుల్లో తినేవి ఏమైనా ఆరోగ్యానికి మంచిదా అంటే అది కాదు. తర్వాత వచ్చేసి అది ఏమైనా 5 రూపాయలు 10 రూపాయలకి వస్తుందా? లేదు. ఏదైనా ఒక 20 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 40 రూపాయలు, రోజుకి 40 రూపాయలు ఇలాగ అవుతాయి. అదే మనం కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, మనీ సేవ్ అయినట్టు ఉంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఏవైనా రెండు, నేనైతే రవ్వ లడ్డు ఒకటి, మిక్చర్ ఒకటి తయారు చేశానండి, హాటు స్వీటు. ఇగోండి, దీన్ని ఉప్మా రవ్వను కూడా మనం కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకుంటే బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు చాలా బాగుంటుందండి. హైలో పెట్టేసి ఎప్పుడు వేపకూడదు ఉప్మా రవ్వని. నేను ఒక కొబ్బరికాయ కూడా తెచ్చుకున్నాను. కొబ్బరికాయ కొట్టి ఇగోండి మిక్సీ పట్టుకొని దీన్ని కూడా నెయ్యిలో వేపుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయినంత వరకు వేపుకుందాం. చెప్తున్నాను కదా, ఎప్పుడు హైలో పెట్టి వేపకూడదు, సిమ్లో పెట్టి కొంచెం ఓపిక మీద వేపుకుంటే చాలా బాగుంటాయండి. పాలు కూడా ఒక పక్క మరగబెట్టుకుంటున్నాను నేను. పాలు పోసి నేను చేస్తాను రవ్వ లడ్డు ఎప్పుడూను. నాకైతే ఒక 4-5 వారాలు అయితే నిలవ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇగోండి, ఇది కొబ్బరి కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇది తీసేసి ఉప్మా రవ్వలో ఆ రవ్వలో వేసేసి రెండు కలుపుకుందాం. పాలు కూడా ముందుగా మరిగించుకొని కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు చేసుకోవాలండి. వేడి వేడిగా పోయొద్దు. వేడివేడిగా పోసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు ఉండ చుట్టుకంట ఒక గంట 2 గంటలు ఆగి చుట్టితే చాలా బాగుంటుందండి. ఒకవేళ వేడి వేడిగా పోసేసారంటే, గోరువెచ్చగా పోసుకొని చేసుకుని అంటే అప్పటికప్పుడు చుట్టేవచ్చు. నేనైతే అప్పటికప్పుడే చుట్టేసిన, ఎందుకంటే పాలు ముందుగానే మరగబెట్టి పెట్టుకున్నాను, మరిగించి పెట్టుకున్నాను.
ఇగోండి, నేనైతే కేజీ తీసుకున్నాను కదా, ఈ గ్లాస్తో 4 గ్లాసులు ఉప్మా రవ్వ అయింది. ఈ గ్లాస్తో 2 గ్లాసులు నేను పంచదార వేస్తున్నాను, ఎక్కువ స్వీట్ వేయట్లేదు. ఈ గ్లాస్తో 3-4 గ్లాసులు అయింది కదా, 3 గ్లాసులు వేస్తే బాగుంటుంది, కానీ నేను 2 గ్లాసులు వేస్తున్నాను, సరిపోతుంది. ఇవి ఉప్మా రవ్వ, కొబ్బరి, పంచదార మొత్తం ఈ మూడు బాగా కలుపుకొని ఇందులోనూ కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుందాం, బాగుంటుంది, స్మెల్ టేస్ట్ బాగుంటుంది. ఇగోండి, ఇలా వేసుకొని ఇది కూడా ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు పాలు పోసుకుంటూ కొంచెం కొంచెం మొత్తం కలిపేసుకొని ఉండలు చుట్టుకోవడమే. ఇది మొత్తం నా దగ్గర పెద్ద బేసన్ లాంటిది లేదు, అందుకే చిన్న గిన్నెలో కలుపుతున్నాను. ఇప్పుడు పాలు పోసుకుందాం. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కొంచెం కొంచెం పోసుకుందాం, ఎంతవరకు సరిపోతుందో అంతవరకు. మొత్తం ఒకేసారి పోసుకోకండి, మళ్ళీ అది ఏమంటారు మెత్తగా నీళ్ళు నీళ్ళగా అయిపోతుంది కదా, ఉండ చుట్టడానికి రాదు. చూసుకుంటూ కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ ఇలా కలుపుకొని ఉండలు చుట్టుకోవడమే. టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు రెడీ. పిల్లలకి పెద్దలకి ఎంతగానో నచ్చే రవ్వ లడ్డు రెడీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇగోండి, ఇది మొత్తం పాలు పోసి కలుపుతున్నాం కదా, ఇంకా అడుగును కూడా ఇంకా పొడి పొడుగునింది, నేను మొత్తం తీసి కలుపుతున్నాను. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇప్పుడు జీడిపప్పులు కూడా మొత్తం అన్నీ అందులోనే వేసి కలిపేస్తున్నాను మొత్తం. ఇప్పుడు ఉండలు చుట్టుకుందాం. నేను చూపిస్తున్నాను చూడండి ఉండలు ఎంత బాగా అవుతాయో. నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి, బాగా వచ్చాయంటే ఒక కామెంట్ చేయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు వెన్న లాంటి రవ్వ లడ్డు రెడీ. ఇవ్వండి చుడుతున్నాను, చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో రవ్వ లడ్డు. మనం అందులోనే వేసి ఒక్కొక్కటి జీడిపప్పు తీసుకొని పైన వచ్చేటట్టు చుట్టుకుంటే రెడీ. మొత్తం ఇలా అన్నీ చుట్టుకొని ఒక డబ్బాలోకి తీసుకొని రోజుకి సాయంత్రం పూట తినాలనిపించినప్పుడల్లా ఒకటి తింటే సరే. ఊరికే స్వీట్ షాపుల్లోనే అక్కడ కొనుక్కోకుండా కొంచెం మనం ఓపిక తెచ్చుకొని ఇంట్లోనే తయారు చేసుకుంటే ఏదో ఒకటి బాగుంటుంది కదా. స్వీట్ షాప్లో తెస్తే ఎంత వస్తుంది, కొంచెం వస్తుంది. అది మనకి నలుగురు ఉన్నాం అనుకోండి, 2 రోజుల్లోనే అయిపోతాయి. ఇగోండి, మొత్తం నాకు దగ్గర దగ్గర ఒక 30-40 లడ్డూల వరకు వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇగోండి ఎంత స్మూత్గా ఎంత బాగున్నాయో. ఈ వీడియో పూర్తి.